హాయ్, హలో, నమస్తే. కూటమిలో ఎస్సీ, ఎస్టీ, బీసీల యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే, కూటమిలో దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీల యొక్క ఉన్నారు అని ఆ కూటమిలో ఉన్న వాళ్ళే బహిరంగంగా బయటకు వచ్చి కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. బహిరంగంగా వాళ్ళే వచ్చి బయటకు విమర్శిస్తున్నారు. అపోజిషన్లో ఉన్నటువంటి మనం చెప్పడం కాదు, వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు వినండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్, నిన్న అదే ఈ యొక్క గేమ్ చేంజర్ మూవీ అప్పుడు ఒక ఇద్దరు పిల్లలు చనిపోయారు కదా, ఆ ఇద్దరు పిల్లలు చనిపోయారు. సో ఆ ఇద్దరు పిల్లలు ఎవరైతే చనిపోయారో వాళ్ళిద్దరు కూడా బీసీ పిల్లలే. వాళ్ళిద్దరిని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిలిచారు. పిలిచి పట్టించుకోలేదని ఆ పిల్లల తల్లిదండ్రులు ఏమంటున్నారు వినండి ఒకసారి.
వచ్చేటప్పుడు ఆయన ఇడిపి రోడ్లో ఆగారు.
అది చెప్పాలి
అది మాకు చెప్పాలి కదండి బాబు.
అక్కడ చూసుకొచ్చింది ఏం సరిపోయిందండి?
అక్కడ చూసుకొచ్చేది ఏం సరిపోయిందండి?
మీ బిడ్డలు కళ్ళగద్దుకుంటే మా పేడ చల్లారుతుంది కదా బాబు.
మీ బిడ్డలు కళ్ళగద్దుకుంటే మా పేడ చల్లారుతుంది కదా బాబు. ఎందుకు వచ్చాం మేము?
ఎందుకు వచ్చాం మేము పుట్టుడు
పుట్టుడు దుఃఖంతో 5 రోజులు 6 రోజులు 7 రోజులు అయింది చచ్చిపోయి.
10 మంది మగోళ్ళు వచ్చారు పళ్ళు మానుకుని.
10 మంది మగోళ్ళు వచ్చారు పనులు మానుకొని.
వారం రోజులు బట్టి ఆ కుర్రోడు గురించి చచ్చిపోయిన గురించి తిరుగుతున్నారు.
వారం రోజులు బట్టి కుర్రోడు గురించి చచ్చిపోయిన గురించి తిరుగుతున్నారు.
ఎన్ని రోజులు పని మనిషి మేము పూటకుంటా
ఎన్ని రోజులు పని మనిషి మేము పూటకుంటా పూటకుంటా లేని పని చేసుకుని బతికేవాళ్ళు.
కనీసం మాకు డబ్బులు ఇవ్వలేదండి.
కనీసం మాకు డబ్బులు ఇమ్మలేదండి.
2 నిమిషాలు మాట్లాడితే మాకు
2 నిమిషాలు మాట్లాడితే చచ్చిపోయినా.
అధికారులు వచ్చారండి. వచ్చిన తర్వాత పొద్దున్నే తాపీన అవుతానండి చరణ్.
పాపం వాళ్ళు 10 మంది పనులు మానుకొని, 10 మంది మగోళ్ళు, ఆడోళ్ళు, కుటుంబ సభ్యులు, మొత్తం చనిపోయిన వాళ్ళు, సినిమా హీరోలు మిమ్మల్ని చూడటానికి వచ్చి వెనక్కి వెళ్తూ అర్ధాంతరంగా చనిపోయినటువంటి ఇద్దరు పిల్లల కుటుంబ సభ్యులు ఆడకొస్తే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన చూడలేదంట, కనీసం చూస్తూ పోయాడట, పలకరించలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. What is this? అసలు ఆ ఇద్దరు పిల్లలు చనిపోయింది మీ ఆడియో ఫంక్షన్, మీ సక్సెస్ మీట్ ఆడియో ఫంక్షన్ ఏదో దానికి వచ్చే కదా, ఆడియో మీట్కి అనుకుంటా, దానికే కదా చనిపోయారు. ఒకటి. రెండోది చూడండి, తెలుగుదేశం ఎమ్మెల్యే ఒకటి మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు, తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే. ఆయన ఏం మాట్లాడుతున్నారు?
పదవుల్లో నేను ఎవరితో మాట్లాడినా వివరాలన్నీ రాసుకుంటా. చెప్పండి, అసలు మీ ఊర్లో మొత్తం ఎంతమంది ఉన్నారన్న? 2000 ఓటింగ్ ఉందండి అన్నారు.
మా చౌదరి గారు ఎంతమంది ఉన్నారండి? 135 మంది ఉన్నారండి అంటే 2000 ఓట్లు 135. మరి సర్పంచ్ వచ్చినా వాళ్ళే, సొసైటీ వచ్చినా, నీటి సంఘం వచ్చినా, ఏ వచ్చినా వాళ్ళే. ఇప్పుడు ఆయన అయిపోయి ఆయన కొడుకు వచ్చాడు.
బహిరంగంగా తెలుగుదేశానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే చెప్తున్నాడు, ఒక గ్రామంలో మీ ఊర్లో ఓట్లు ఎన్ని ఉన్నాయంటే 2000 ఓట్లు ఉన్నాయంట, వాళ్ళల్లో చౌదరీలు ఎంతమంది ఉన్నారంటే 135 మంది ఉన్నారండి అన్నారట. 2000 ఓటింగ్లో 135 మంది చౌదరీలు ఉంటే నీటి వాటర్ అసోసియేషన్కి వాళ్ళే అవుతున్నారు, సర్పంచ్ ప్రెసిడెంట్లు వాళ్ళే అవుతున్నారు, పంచాయతీ ఏ అసోసియేషన్కి సంబంధించిన మొత్తం కూడా ఆ గ్రామం గ్రామం 135 మంది కంట్రోల్లో ఉన్నారని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు గారు బాధపడుతున్నారు. బహుశా ఆయనకి తెలియదు కావాలా, భారతదేశం మొత్తం మీద 4% ఉన్నటువంటి జనాభా దేశాన్ని కంట్రోల్ చేస్తుందన్న సంగతి కొలికపూడి శ్రీనివాసరావు గారికి తెలియదు అనుకుంటే కొత్త ఏంటిది ఏమన్నా? బీసీ జనాభా 50% వరకు ఉన్నారు, ఎస్సీ జనాభా 20% ఉన్నారు, ఎస్టీలు ఒక 10, 80% మంది ఎస్సీ ఎస్టీ బీసీలే, మిగతా 20% ఓసీలు ఉంటారు. ఈ ఓసీల్లో కూడా ఒకటి రెండు కులాలకు సంబంధించిన వాళ్ళే హ్యాండిల్ చేస్తారు దాన్ని. ఓసీలు కూడా చాలా ఉన్నాయి కదా, బలిజ అని, రెడ్డి, కమ్మ, కాపు చాలా ఉన్నాయి కదా ఓసీల్లో. వాళ్ళందరూ కూడా నాయకత్వం వహించరు. ఓకే, ఓసీలు మొత్తం నాయకత్వం వహించరు, ఓసీలు మొత్తం కూడా కంట్రోల్ చేయరు, ఒక్కరు ఇద్దరు కంట్రోల్ చేస్తారు. కేంద్రంలో అయితే ఒకరు, రాష్ట్రాల్లోకి వచ్చేసరికి ఒకటి రెండు కులాలు కంట్రోల్ చేస్తాయి. మరి ఇది కొత్త ఏం కాదు, అతను ఆశ్చర్యపోవటం ఏం లేదు. ఒక గ్రామంలో 2500 మంది జనాభాలో 130 మంది ఉన్న కమ్మోళ్ళు కంట్రోల్ చేస్తున్న రాష్ట్రం చేసిన గ్రామం మొత్తం అని చెప్పి మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు బాధపడుతున్నారు. మరి అది దేశం మొత్తం ఉన్నది, అది కొత్త ఏం కాదు. That is the situation of SC STs everywhere. But అతను ఏమంటున్నాడు,
ఇప్పుడు ఎవరికి అడుగుతున్నాడు? కొడుకు అడుగుతాడు. రేపు మనవడికి అడుగుతాడు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఏం చేయాలి? జెండాలు పోయాలి.
ఎంత బహిరంగంగా చెప్తున్నాడు అతను. ఇప్పుడు ఆయనకు అడుగుతున్నాడు, రేపొద్దున ఆయన కొడుకు అడుగుతున్నాడు సర్పంచ్ చేయమని, రేపొద్దున ఆయన మనవడు అడుగుతున్నాడు, తరతరాలుగా అతనే ఆ యొక్క గ్రామాన్ని పరిపాలిస్తాడు. బీసీ ఎస్సీ ఎస్టీలు వీళ్ళందరూ జెండాలు మోయాలి, ఇంక అదే మన పరిస్థితి, మీకు పోరాడితేనే మీకు సాధించుకుంటారు, లేకపోతే లేదని ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే డైరెక్ట్గా చౌదరీలకు సంబంధించినటువంటి లోకల్ ఆధిపత్యం చలాయించేటువంటి చౌదరీల గురించి అతను మాట్లాడుతున్నాడు కొలికపూడి శ్రీనివాసరావు గారు. ఇది తెలుగుదేశానికి డెఫినెట్గా ఒక బాధే. అతని మైండ్లో ఏదో ఉంది, ఇంత బహిరంగంగా వచ్చి చెప్పగలుగుతున్నాడు అని అంటే తెలుగుదేశానికి ఏదో టెండర్ పెట్టబోతున్నాడు త్వరలో.
100కి 100% ఇతని దగ్గర నుంచి తిరుగుబాటు మొదలైద్దేమో. ఎస్సీ ఎస్టీ బీసీలు తిరుగుబాటు మీ కూటమి మీద, ఇవన్నీ ఉదాహరణలు. ఇంకొకటి కూడా ఉంది. ఇతను తెలుగుదేశం సంబంధించినటువంటి విశ్లేషకుడు. ఈయన ఎప్పుడు టీవీలో కూర్చొని తెలుగుదేశాన్ని ఆకాశానికి ఎత్తుతూ జగన్ తిడతా ఉంటాడు. ఈయన పేరు బాలకోటయ్య. ఇతను కూడా దళితుడే. ఇతనేమంటున్నాడు చూడండి.
నేనున్న నందిగాం అసెంబ్లీ నియోజకవర్గం. ఒక ఎస్సీ మాదిగ అమ్మాయ స్వీపర్ పని చేస్తుంది. అంటే స్కూల్లో పిల్లగాళ్ళకి సంబంధించిన బాత్రూమ్ పని చేస్తుంది. నెలకు 6,000 ఇస్తారు. ఆ అమ్మాయి భర్త వైసీపీ అని చెప్పేసి ఆ అమ్మాయిని తీసేస్తున్నారండి. కానీ ఆ అమ్మాయి తండ్రి తెలుగుదేశం పార్టీ 30 ఏళ్ళు.
అర్థమైంది కదా, వైసీపీ అని చెప్పి బాత్రూములు కడిగేటువంటి ఒక అమ్మాయిని ఆ స్కూల్లో నుంచి తొలగించారట కూటమి ప్రభుత్వం రాగానే.
కానీ ఆ అమ్మాయి తండ్రి తెలుగుదేశం పార్టీ 30 ఏళ్ళుగా శరణు వేడుకున్నా కూడా ఆ అమ్మాయి ఉద్యోగం తీసేశారు. రెండు, నా పక్క నియోజకవర్గం జగ్గయ్యపేటలో ఉపాధి హామీ పథకంలో ఒక ఎస్సీ మాల వైసీపీ పార్టీ ఆ పోస్ట్ ఇచ్చిందని తెలుగుదేశం పార్టీ నాయకులు తీసేశారండి.
ఈ రోజు
స్వయంగా నేను చెప్పినా కూడా వినలా. తర్వాత సామినేని ఉదయభాను జనసేనలోకి వచ్చాడు. వైసీపీ నాయకులు జనసేనలోకి వచ్చాడు. వైసీపీ ఇచ్చిన బతుకులకు సంబంధించిన పోస్టుకు సంబంధించిన మాకు తీసేస్తున్నారు.
అతను చెప్పింది వెరీ క్లియర్. నాయకులు ఎవరైనా తెలుగుదేశానికి వస్తే వాళ్ళు ఆహ్వానిస్తున్నారు, కానీ ఓటర్స్ని తీసేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఓటర్స్ చిన్న చిన్న స్వీపర్ జాబులు, బాత్రూములు కడిగేటువంటి ఉద్యోగాలు ఉన్నాయే, వాళ్ళని కూటమి ప్రభుత్వాలు వైసీపీ వాళ్ళని తొలగిస్తున్నారట. కానీ నాయకుడు వచ్చి మీ పార్టీలో చేరతానంటే ఆహ్వానిస్తున్నారట, జాయిన్ చేసుకుంటున్నారట, వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు. బట్ ఓటర్స్కి షెల్టర్ ఇవ్వట్లే. అంటే ఓటర్కి షెల్టర్ ఇవ్వట్లేదు అని అంటే ఓటర్కి అంటే వీళ్ళ పగ నాయకుల మీద కాదు, ఓటర్స్ మీద పగ. ఇప్పుడు అంతే కదా అర్థం. కూటమి ప్రభుత్వము ఎవరి మీద పగ తీర్చుకుంటున్నారంటే ఓటర్స్ మీద పగ తీర్చుకుంటున్నారే తప్ప నాయకుల మీద కాదు అనేది క్లియర్గా ఇతను తెలుగుదేశం అతను చెప్తున్నటువంటి తెలుగుదేశం విశ్లేషకుడు బాలకోటయ్య గారు చెబుతుంది ఇది. ఓకే,
ఇవి ప్రజలు చూస్తారండి. మీరేమో నాయకులనేమో ఆహ్వానిస్తున్నారు, కింది స్థాయిలో కార్యకర్తలనేమో తీసేస్తున్నారు. ఇవి పోతాయండి ప్రజల్లోకి. అంటే మనం కష్టపడ్డ కష్టం, పోరాటాలు చేసిన కష్టం, కూటమి పార్టీలు గెలిపించుకున్న కష్టం, అంటే పైన ఆకుల్ని రెమ్మల్ని పువ్వుల్ని చూపించి చెట్టు బాగుందనుకుంటే ఎలా, కింద వేల.
సరే, ఇతను అది ఐడియాలజీ టోటల్గా అది. ఇతను చెప్పేది ఏంటంటే నాయకులు మొత్తాన్ని అయితే ఆహ్వానిస్తున్నారు, పార్టీలు చేర్చుకుంటున్నారు, ఓటర్స్ మీద పగ తీర్చుకుంటున్నారు, ఓటర్స్ మీద కక్ష తీర్చుకుంటున్నారని మాకు తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. అంతర్గత యుద్ధం మొదలైంది, కూటమి మీద తిరుగుబాటు మొదలైంది, ఎస్సీ ఎస్టీ బీసీలు తిరుగుబాటు చేస్తారు త్వరలో. ఈ విధంగా కొనసాగిందంటే మీ అంతర్గతంగానే విమర్శలు వస్తున్నాయంటే ఇక బయట వాళ్ళు ఎంత తిట్టుకుంటున్నారు అనేది ఇంక ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. Thank you.